Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. Eighty rupees to one seventy rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు పలికింది. One seventy rupees to two sixty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు పలికింది. Two sixty rupees to three thirty rupees first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేటు మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees Vaddipalli top rate. Chintamani విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు పలికింది. One twenty rupees to two forty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు పలికింది. Two fifty rupees to three forty rupees first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేటు మూడు వందల డెబ్బై రూపాయలు, three seventy rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.